Hi hello guys, welcome to my channel. నేను ఈ వీడియో చేయడానికి కారణం ట్విట్టర్లో చూసిన ఒక ట్వీట్. ఆ ట్వీట్ చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఈ వీడియో చేస్తున్నా. ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్దామా? Kalki మూవీలో dulqure salmaan ఉన్నాడు కదా, కెప్టెన్గా అలా వచ్చి ఇలా వెళ్ళిపోతాడు. ఆయన ఆ క్యారెక్టర్ ఎందుకు చేశాడు, అంత స్కోప్ లేదు కదా అని అనుకున్న ఇన్ని రోజులు. కానీ ఇప్పుడు తెలిసింది ఆయన ఆ క్యారెక్టర్ని ఎందుకు చేశాడో అని. ఆయన చేసిన కెప్టెన్ క్యారెక్టర్ చిన్న క్యారెక్టర్ ఏం కాదు. ఆ కెప్టెన్ అసలు పేరు పరశురాముడు. పార్ట్ టూలో చాలా పెద్ద క్యారెక్టర్, ఇంపార్టెంట్ క్యారెక్టర్. బ్రో నీకెలా తెలుసు కెప్టెనే పరశురాముడు అని అంటే, మామూలుగా పరశురాముడికి ఏజ్ అనేది పెరగదు, ఎన్ని యుగాలైనా ఎన్ని సంవత్సరాలైనా అయినా అలాగే ఉంటాడు. మనం Kalki మూవీలో గమనిస్తే dulqure salmaan ఏజ్ కూడా పెరగదు. భైరవ పుట్టినప్పుడు అలాగే ఉంటాడు, భైరవ పెద్దయ్య కూడా ఆయన అలాగే ఉంటాడు, ఏజ్ అనేది అస్సలు పెరగదు. సో ఇక్కడ పరశురాముడికి కెప్టెన్కి మ్యాచెస్ అవుతున్నాయి కదా. అలాగే ద్వాపర యుగంలో కర్ణుడికి విద్యాబుద్ధులు నేర్పింది పరశురాముడే. ఈ కలియుగ కర్ణుడైన భైరవకి కూడా విద్యాబుద్ధులు నేర్పింది కెప్టెన్. అండ్ Kalki కి విద్యాబుద్ధులు నేర్పేది కూడా పరశురాముడే. సో ఈ రెండు మ్యాచ్ అవుతున్నాయి కదా. ఈ రెండు మ్యాచ్ అవడం వల్ల దుల్కర్ సల్మానే పరశురాముడు అని నేను అనుకుంటున్నా. దాంతోపాటు dulqure salmaan ఎందుకని ఏ స్కోప్ లేని క్యారెక్టర్ అంత పెద్ద మూవీలో స్కోప్ లేని క్యారెక్టర్ ఎందుకు చేస్తాడు? ఏదైనా స్కోప్ ఉంటేనే చేస్తాడు కదా. పైగా Kalki కి విద్యాబుద్ధులు నేర్పాలంటే పరశురాముడు ఉండాలి. ఆ పరశురాముడు dulqure salmaan ఎందుకు కావద్దని చెప్పేసి నేను ఈ వీడియో చేశా. సో ఇది ఫిఫ్టీ పర్సెంట్ కరెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ రాంగ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే dulqure salmaan వైజయంతి మూవీస్లో స్కోప్ లేకపోయినా చేస్తాడు ఫ్రెండ్షిప్ కొద్దీ. సో స్కోప్ లేకపోయినా ఫ్రెండ్షిప్ కొద్దీ చేసి ఉండొచ్చు, అది కాకపోతే పరశురాముడే అవుతుంది. So that's the video guys. మీలో ఎంతమందికి దుల్కర్ సల్మానే పరశురాముడు అనిపిస్తుంది కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోకి లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టాటా, బై బై, సెలవు.